హాయ్ ఎవ్రీవన్, నేను ఈ 2018 గ్రూప్ 1 రాశాను, అవ్వలేదు. ఈ 2018 గ్రూప్ 1 గురించి మెయిన్స్ గురించి మళ్ళీ ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ పేపర్లు దిద్దడంలో అక్రమాల మీద హైకోర్టు ఒక సిట్ని ఏర్పాటు చేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని. ఇందులో అదనపు డీజీపీ స్థాయి అధికారిని ఏర్పాటు చేయాలంట. ఒక చిన్న లేమెన్ మాట్లాడుకునే దానిలో గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన 29 మందో ఎంతోమంది డిఎస్పీలు ఉన్నారు. ఆ డిఎస్పీలకి ఈ డీజీపీ తెలీదా? ఓకే, పక్కన పెట్టండి, లాజిక్ పాయింట్ అది. ఈ డీజీపీ స్థాయి అధికారులను మార్చి 16వ తారీఖు లోపు, అంటే క్యాలెండర్ వచ్చే లోపున నివేదిక ఇవ్వాలని చెప్పారంట. ఇప్పటికే ఉద్యోగాలకి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థును నాన్-ఫోకల్, లోకల్ అనలేదు, నాన్-ఫోకల్ పోస్టులకు భర్తీ చెయ్యండి. ఆల్రెడీ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులను నాన్-ఫోకల్ పోస్టులకు బదిలీ చేయండి అని సూచించారు. ఈ ఆదేశాలు అమలుపై నివేదికను మా ముందు ఉంచండి అని కూడా హైకోర్టుని ధర్మాసనం చెప్పారు. హైకోర్టు చాలా మంచిగానే, ఇద్దరు జడ్జిలు ఉన్నారు, మీరు లైవ్ చూడండి. ఆ ఇద్దరు జడ్జిలు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఓకే, నెక్స్ట్ జవాబు పత్రాలపై రాష్ట్రేతర, అంటే మన రాష్ట్రంలో ఉన్న ఫోరెన్సిక్ వాళ్ళు కాకుండా ఏ మహారాష్ట్రనో, కర్ణాటక అయితే బాగుంటుంది, కర్ణాటక వాళ్ళనో తీసుకురావాలని చెప్పి హైకోర్టు అయితే సూచించింది. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. అపీళ్లపై తుది విచారణ మార్చి 16వ తారీఖుకి వాయిదా వేయడం అయితే జరిగింది. ఇప్పుడు మెయిన్ వార్తలోకి వద్దాం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనం కేసులో రాష్ట్ర అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఒక కీలకమైనటువంటి ఆదేశాలను జారీ చేయడం అయితే జరిగింది. గ్రూప్ 1లో అక్రమాలు జరిగాయన్నటువంటి వాస్తవాన్ని నిగ్గు తేల్చేటందుకు అదనపు అడిషనల్ డీజీపీ, అసలు మామూలుగా చెప్పాలంటే అడిషనల్ డీజీపీ స్థాయిలో ఒక ప్రత్యేకమైనటువంటి బృందాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఏమవుతుందో మనం చూద్దాం. లేని పక్షంలో ప్రస్తుతం ఉన్నటువంటి సిట్ని పునర్వ్యవస్థీకరించాలి. ఆల్రెడీ ఒక సిట్టుని వేశారు, ఆ సిట్ని మళ్ళీ పునః పరిశీలించాలి. అందులో మరి వేరే వాళ్ళు ఈ సెలెక్ట్ అయిన డీజీపీలని కాపాడడానికి ఎవరన్నా ఏమన్నా చేయొచ్చు. డిఎస్పీలు కదండి, మరి ఒక 20 మంది డిఎస్పీలు కలిస్తే ఒక డీజీపీని మరి మీకే తెలియాలి, మీకు తెలుసు నాకన్నా బాగా. కాబట్టి ఇంకెవరన్నా ఎఫెక్టివ్ are efficient person ఉన్నారా లేదా అని పరీక్షించి వాళ్ళని ఈ సిట్టులో వేయాలి అన్నట్టుగా పునఃపరిశీలించాలి అని మనకు చెప్తుంది. సిట్లో ఎవరు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ను సీల్డ్ కవర్లో మన హైకోర్టు న్యాయమూర్తులకైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ 3 రోజుల్లో హైకోర్టు రిజిస్ట్రార్కి అందజేయాలి. ఎవరెవరిని అయితే మనం తీసుకుంటున్నాము, మనమంటే సిట్లోకి తీసుకుంటున్నామో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ని హైకోర్టులో ఆదేశించాలి అని కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి, స్థానిక ప్రభావం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలుపన ఏదైనా ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో ఉన్న వాళ్ళ సహాయాన్ని తీసుకోవాలి అని చెప్పి సిట్టు చెప్పారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఫోరెన్సిక్ నిపుణులు కాకుండా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ని తీసుకోవాలి అని అన్నారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి స్థాయి గౌరవ ఆంధ్రప్రదేశ్ సర్వింగ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందుకు ఇలా ఇలా జరిగింది అని ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఎంతో సీనియర్ అయినటువంటి వ్యక్తి చెప్పారు కదా, ఆయన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి కదా. అలాగే జంధ్యాల ఒక ఆయన ఉన్నాడు అడ్వకేట్, ఆయన ఏకంగా బుక్కే పబ్లిష్ చేశారు కదా. ఇంతమంది చెప్తున్నా దీన్ని ఎందుకు ఇంత సాగదీస్తున్నారో, ఎవరిని కాపాడడం కోసం ఇది చేస్తున్నారో అనేటువంటిది మనకైతే తెలీదు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఎంపిక చేసినటువంటి వారికి నాన్-ఫోకల్ పోస్టులకు భర్తీ చేయండి అంటే అంత ఫోకస్డ్గా లేనటువంటి, ప్రాధాన్యత లేనటువంటి లే సెక్రటరీ అలాంటి పోస్టులకు భర్తీ చేయండి అన్నట్టుగా ఈ సిట్లో అయితే విచారణ ఉంది. అదనపు డీజీపీ స్థాయిలో ఏర్పాటు చేయడం వల్ల ఆల్రెడీ ఫిబ్రవరి 11వ తారీఖు వచ్చింది, మార్చి 11 సుమారు ఒక 24 రోజులు. క్యాలెండర్ ఇవ్వడానికి ముందే వస్తే కనుక ఈ వేకెన్సీని దానిలో కలిపితే ఏదైతే నేను 2018లో రాశానో మా లాంటి వాళ్ళందరికీ ఇది వెసులుబాటుగా ఉంటుంది.
అని నేను అనుకుంటున్నాను. కనీసం ఈసారన్నా కరెక్ట్‌గా చదివిన వాళ్ళకు వస్తాయని ఆశిద్దాము. కష్టపడి చాలామంది రాస్తున్నారు కాబట్టి. ఒక పోస్ట్ ఉన్నా సరే ఎక్కడెక్కడి నుంచో వచ్చి జాబ్ రాస్తున్నారంటే ఎంత తీవ్రమైనటువంటి కాంపిటీషన్ ఉంది, ఎంత కష్టపడుతున్నారు అన్నదాన్ని కూడా గవర్నమెంట్లు పరీక్షించాల్సినట్టు ఈ వినాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ తర్వాత నాన్-ఫోకల్ పోస్టులకు బదిలీ చేయండి, ఆ తర్వాత ఆ నివేదికను మా ముందు ఉంచండి అని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది. తదుపరి విచారణను మార్చి 16కు వాయిదా ఇచ్చింది. ఇప్పుడు సిట్టు రిపోర్ట్ ఇస్తారు. మార్చి 16వ తారీఖు వరకు వాయిదా ఉంది. ఈ మధ్యలో ఇస్తారు. మరి ఎప్పుడు ఈ రిపోర్ట్ని తీసుకుని జరిగింది అని చెప్పి ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారు అన్నదానికి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. మొత్తం ఎగ్జామ్నే రద్దు చేస్తారా, ప్రిలిమినరీ నుంచి మళ్ళీ పెడతారా, లేదా ఓన్లీ ఆ సంవత్సరం మెయిన్స్ రాసిన మాలాంటి వాళ్ళకి పెడతారా అన్నదాన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకురావడం అనేటువంటిది మంచి విషయంగానే తీసుకురావాలి. ఎందుకంటే ఎప్పుడో 2018, ఇది 2026, రాసిన వాళ్ళం మాకే అదో రకంగా ఉంది. సో ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎంత పవర్ ఉంటుంది, ఆర్డీఓ స్థాయి అధికారులు, అదనపు డీజీపీ స్థాయి అధికారులు, ఈ సిట్ విచారణ చూద్దాం ఎంతవరకు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఏంటి అన్నది మనకు తేలుతుంది. కాబట్టి వాటెవర్ it is, మార్చి 16 వరకు ఆగాల్సినటువంటి అవసరమైతే ఉంది అన్నట్టుగా మనకి ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే రావడం అయితే జరిగింది. నాన్-ఫోకల్ పోస్టులకు భర్తీ చేయండి అనేటువంటి విషయాన్ని న్యూస్ పేపర్లో అయితే రాయడం కూడా జరిగింది. ఇది 2018 గ్రూప్ 1కి సంబంధించినటువంటి విషయం. రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి ఏ పరిణామాలు జరిగినా ఇది రాజకీయంగా ప్లస్ పాయింట్ అవుతుంది, లేదంటే లేదు. ఉంటాను. Good night.